హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్మునేలు చూసేసారు కదా, ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
సో ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే సండే పెట్ మార్కెట్కి అయితే వచ్చామండి. అక్కడ ఏముంటాయో మీకైతే చూపించేస్తాను. సో వెళ్ళే ముందు ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, సో తనైతే మా హస్బెండ్ ఫ్రెండ్ అంట, క్లాస్మేట్. సో ఏదో మాట్లాడుతున్నారు, ఇంకా వీడియో తీయమంటే ఇంకా తీస్తున్నాను. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకు కోళ్ళు అయితే ఉంటాయండి. అంటే ఇది కోడి మార్కెట్ అనమాట. ఈ ఏరియా పేరే కోడి మార్కెట్. సో మనకి ఏ రకం కోడి కావాలంటే ఆ కోళ్ళు అన్నీ ఇక్కడ దొరుకుతాయన్నమాట. సో ఇంకా వెళ్ళే దారిలో అయితే మా హస్బెండ్ అయితే ఫ్రీ ప్రమోషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక తాత దగ్గర అయితే కోళ్ళు తీసుకొని చూసారు కదా, ఇంకా ఎండ అయితే ఒక పక్క మండిపోతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా చేపలు అయితే అమ్ముతోంది కదా ఒక అవ్వ. ఆ అవ్వకైతే మా చిన్న పాప అంటే చాలా ఇష్టం అంట. సో మా హస్బెండ్ ఏం చెప్పారంటే, అవ్వ వెనకాల వెళ్ళి నిలబడు, అవ్వ అయితే గుర్తుపడుతుందని అయితే చెప్పారు. సో మా పాప అయితే అక్కడ వెళ్ళి నిలబడంగానే ఇంకా అవ్వ గుర్తుపట్టి ఇంకా ముద్దులాడుతుంది అనమాట. ఇది హోల్సేల్ పెట్ మార్కెట్ అండి. సో మనకి ఏ పెట్ కావాలన్నా ఈ మార్కెట్లో అయితే దొరుకుతుందన్నమాట. అంటే సండే మాత్రమే ఉంటుంది. సో ఇంక ఇక్కడ చూసారు కదా నాటుకోడి గుడ్లు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి
కోడి పిల్లలు అనమాట. అంటే ఇది సేల్కేనండి, మనం తీసుకుంటే అలానే సెట్గా తీసేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లల్ని ఎత్తుకుంటుంటే కోడి అయితే పొడవడానికి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఎంతైనా మదర్ లవ్ అంటాం కదా, అలా ఉంటుంది. అస్సలు తాకనివ్వలేదు చూడండి, అసలు తాకుతుంటేనే అంత కోపంగా పొడవడానికి అయితే వస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ వెనకాల ఉన్న వాళ్ళ ఓనర్స్కి కూడా వెళ్ళి కంప్లైంట్ చేస్తుందన్నమాట, తన పిల్లల్ని తాకుతున్నామని. నెక్స్ట్ అయితే ఎండ చూసారు కదా, వామ్మో అంత ఉందండి ఎండ. యాక్చువల్లీ 7కే స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అయితే. ఇంకా మేమైతే ఒక 11:30 12కి ఆ టైంలో అయితే వెళ్ళాము. సో అందుకే ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. ఇంకా ఎంట్రన్స్లోనే బర్డ్స్కి సంబంధించిన వస్తువులన్నీ ఇలా అమ్ముతూ ఉన్నారు. పంజరాలు, నెక్స్ట్ ఫుడ్ పెట్టేవి, వాటర్ పెట్టేటివి, ఇంకా చాలా వస్తువులే ఉన్నాయి. కొన్ని కొన్ని పేర్లు కూడా నాకు తెలియదు అనమాట. బర్డ్స్కి సంబంధించిన వస్తువులు అనుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఫిష్ ట్యాంక్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. ఫిష్ కొనేసుకొని ఫిషెస్తో పాటు ఫిష్ ట్యాంక్ కూడా కొనేసుకోవచ్చు అనమాట. అన్నీ సెట్గా ఇలా దొరుకుతాయండి అసలు.
ఒక్కొక్క ఫిష్ అయితే ఎంత క్యూట్ ఉందో, చాలా క్యూట్గా ఉన్నాయి. ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క ప్రైస్ అనమాట. మనకి ఏది కావాలో సెలెక్ట్ చేసేసుకొని అక్కడే ఫిష్ ట్యాంక్ కూడా తీసేసుకోవచ్చు. ఇంకా ఈ చిన్న చిన్న బాటిల్స్లో కూడా ఫిషెస్ అన్నమాట. చాలా రకాల ఫిషెస్ అని నాకైతే ఒక్క ఫిష్ నేమ్ కూడా తెలీదు, కానీ ఫిషెస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్లు అయితే ఇంకా చాలా బాగుందన్నమాట ఫిషెస్వి. నెక్స్ట్ ఫిషెస్ అయిపోయిన తర్వాత బర్డ్స్. ఈ బర్డ్స్ నేమ్స్ కూడా నాకు తెలియదండి. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్తూ ఉన్నారు ఒక్కొక్క బర్డ్ నేమ్ ఏంటి అని. నాకు అప్పటికప్పుడే గుర్తుండింది కానీ ఇప్పుడైతే అసలు గుర్తులేదు. కానీ బర్డ్స్ మాత్రం చాలా చాలా క్యూట్ ఉన్నాయండి ఒక్కొక్కటి. ఇక్కడ వచ్చేసరికి కోడి పిల్లలు అనమాట. ఇంకా మా పిల్లలైతే సూపర్ ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎందుకంటే మోస్ట్లీ మా పిల్లలు ఎందుకు వచ్చారంటే క్యాట్స్, డాగ్స్ ఉంటాయి కదా, వాటిని చూడడానికే వచ్చారనమాట ఈ పెట్ మార్కెట్కి అయితే. నేనైతే ఎప్పటి నుండో రావాలనుకుంటూనే ఉన్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఇవాళ అయితే కుదిరింది ఎలానో. సో నాకు ఇక్కడ ఉన్న పెట్స్ నేమ్స్ అయితే తెలియదు కానీ, అదే బర్డ్స్ నేమ్స్ తెలియదు కానీ వీడియో అయితే షూట్ చేశాను. మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి క్యాట్ అండి, పెద్ద క్యాటే. పాపం కొన్ని రోజులు పెంచిన తర్వాత అయితే సేల్స్కి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా పావురాలు, సమ్ బర్డ్స్ అన్నమాట. ఇక్కడ కూడా ఫుల్ బర్డ్స్ అండి, రకరకాల బర్డ్స్. అసలు చూసేంత దూరం బర్డ్సే ఉంటాయన్నమాట. అసలు తొందరగా వచ్చింటే ఇంకా చాలా చాలా చూసుండే వాళ్ళం. కొంచెం లేట్గా వచ్చాం కదా, సో అప్పటికే అందరూ వెళ్ళిపోయారు సగం మంది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా చూసిన బర్డ్స్ అన్నిటినీ తీసుకొని ఇలా ఒక్కొక్క దాని గురించి నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ నేను వాయిస్ అలానే పెట్టేసి ఉంటాను కానీ ఫుల్ డిస్టర్బెన్స్ ఉందండి, ఇది ట్రాఫిక్ సౌండ్స్, అందుకని అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేకపోతే మా హస్బెండ్ అయితే ఇంకా అన్ని బర్డ్స్ నేమ్స్ చెప్పి వాటి గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. అలానే పెట్టేసి ఉండేదాన్ని, ఇంకా ట్రాఫిక్ సౌండ్స్ వల్ల అయితే పెట్టలేదు. ఇంకా ఈ బర్డ్స్ చూడండి, అసలు ఈ బర్డ్స్కి నేమ్ ఏదో చెప్పారు గుర్తులేదు, కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువనే అండి ప్రైస్ అయితే. బర్డ్ నేమ్ అయితే నాకు తెలీదు. సో కలర్ కాంబినేషన్ చూసారు కదా, గ్రీన్, ఎల్లో, వైలెట్, అటు సైడ్ ఉండేదేమో గ్రీను, రెడ్, ఎల్లో, ఇలా కలర్ కాంబినేషన్లు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయన్నమాట బర్డ్స్ అయితే. మనకి ఏ బర్డ్ కావాలో చూస్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఇంకొక షాప్ అన్నమాట. క్యాట్స్కి, డాగ్స్కి, బర్డ్స్కి సంబంధించిన ఫుడ్ ఇంకా మిగతా థింగ్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా వస్తూ వస్తూ ఇంకా మా లియోకి కూడా ఫుడ్ తీసుకొచ్చాము ఈ షాప్లోనే. ఇంకా వెళ్ళే దారిలో ఈ డాగ్ అయితే కనిపించింది. ఈ డాగ్ కూడా సేల్స్కేనంట. సో ఇంకా మా పిల్లలైతే చూడండి ఎలా ముద్దులాడుతున్నారో. ఒక్క డాగ్ని ఒక్క క్యాట్ని కూడా వదలలేదండి మా పిల్లలైతే. వెళ్ళేంత దూరం వాటిని ముద్దులాడుతూనే ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ ఈయన ఈ డాగ్ని అయితే తీసుకోండి అని అయితే అంటున్నారు. ఇంకా మాకు వద్దనేసరికి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అని అయితే మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి క్యాట్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ క్యాట్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. నెక్స్ట్ ఇక్కడ వచ్చి బర్డ్స్ పిల్లలండి. ఇవి ఏం బర్డ్స్ నాకైతే తెలీదు, వాటి ఫెదర్స్ చూస్తేనే తెలుస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే కనిపెట్టేస్తారనమాట అవి ఏం బర్డ్స్ అని. చాలా క్యూట్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పిల్లలు అనమాట. ఇంకా ఇక్కడైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. వెళ్ళగానే నాకైతే చిన్న సెల్ఫీ స్టిక్ అయితే తీసుకోవాలనిపించింది. నేను ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ కనిపించేసరికి మా హస్బెండ్ అడిగాను అనమాట తీసిమ్మనేసి, ఇంకా తీసుకోమన్నారు. సో ఇక్కడైతే ఈ సెల్ఫీ స్టిక్ గురించి అయితే ఈయన ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ చిన్న ట్రైపోడ్ అయితే మనం కిచెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. సో అందుకనైతే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న థింగ్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. క్యాప్స్, ఫ్యాన్స్, ఇయర్ ఫోన్స్ ఇలా చాలా అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ చూడండి మా పిల్లలు, వామ్మో ఈ చిన్న చిన్న పప్పీస్ని చూసే లోపల వాళ్ళ హ్యాపీ అంతా ఇంత కాదు, అస్సలు వదిలిపెట్టలేదండి. ఇంకా ఇంటికి రమ్మంటే కూడా రాలేదు. అసలు స్టార్టింగ్ నుంచి క్యాట్స్ ఎక్కడున్నాయి, డాగ్స్ ఎక్కడున్నాయని ఇంకా వెతుకుతూ వచ్చారనమాట. ఫైనల్గా వాటి దగ్గరకు వచ్చే లోపల అస్సలు అంతా ఇంత హ్యాపీ కాదు, తీసుకొని నలిపి పడేశారు మా పిల్లలైతే పాపం. ఇంకా సేల్ చేసే వాళ్ళు కూడా ఏమనలేదు, ఇంకా ఆడుకున్నంతసేపు ఆడుకొని అని వాళ్ళు కూడా గమ్మున ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఒక 2 పప్పీస్ అనమాట. ఎంత క్యూట్ ఉన్నాయో ఒక్కొక్క పప్పీ అయితే. ఇంకా ఈ పప్పీ చూసారా ఎంత క్యూట్గా ఉందో. మా చిన్న పాప అయితే ఈ పప్పీ కావాలని అస్సలు మొండికేసుకొని కూర్చునిందండి అక్కడే, నాకు తీసిస్తేనే నేను వస్తాననేసి అస్సలు వదలలేదనమాట. ఇంకా మా హస్బెండ్ ఏదో ఒకటి చెప్పి ఇంకా తననైతే అక్కడి నుండి తీసుకొచ్చేసారు. కానీ పిల్లలైతే చాలాసేపు ఆడుకున్నారనమాట. ఇంకా అక్కడ సేల్ చేసే వాళ్ళు కూడా పర్లేదండి, అస్సలు ఏమనలేదు. చేతికిచ్చి ఇంకా వాళ్ళే ఆడుకోమని అయితే చెప్పారు కాసేపు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఫుల్ క్యాట్ పిల్లలు అనమాట. కలర్ కలర్గా ఎంత క్యూట్ ఉన్నాయో. మా పిల్లలైతే ఇంట్లో మా లియోన్ పెట్టుకొని ఎప్పుడు క్యాట్ని చూడని పిల్లల్లాగా ఒకటే ఎగ్జైట్మెంట్ అండి పిల్లలకైతే.
మేబీ మా లియో పెద్దవాడైపోయాడు కదా, సో ఇంకా చిన్న పిల్లల్ని చూడగానే వాళ్ళకి అంత ఎగ్జైట్మెంట్ అనుకుంటాను. ఇంకా ఇక్కడ చూసారా, ఈ గ్రే కలర్ క్యాట్ పిల్లని సపరేట్గా వాళ్ళ చేతిలో పెట్టుకొని ఉన్నారండి. సో నేనైతే ఇంకా వీడియో తీసుకోవడానికి అయితే అడిగాను అనమాట, ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే వీడియో తీసుకోవడానికి సపరేట్గా మనీ అయితే ఇవ్వాలని అయితే అంటున్నారు. నెక్స్ట్ ఇంకా అక్కడి నుండి ఇక్కడికి రాగానే ఇంకొక సైడ్ చిన్న చిన్న క్యాట్ పిల్లలు అనమాట. ఇంకా మా పిల్లలైతే ఆ క్యాట్ పిల్లల్ని కూడా కాసేపు ఎత్తుకొని ముద్దులాడేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చారు. ఇంకా వెళ్ళే దారిలో అయితే జర్మన్ షేప్ డాగ్ అయితే కనిపించిందండి, అది కూడా సేల్ అంట. సో ఇంకా ఆ డాగ్ దగ్గర కూడా కాసేపు ఆడుకొనేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా వస్తూ వస్తూ మా లియోకైతే ఫుడ్ అయితే తీసుకొని వస్తూ ఉన్నామన్నమాట. అంత లోపల ఇంకా ఎండ చూసారా ఎలా ఉందో, ఇంకా దాహం వేసింది. సో వాటర్ తాగుదామని చూస్తుంటే ఒక షాప్ కనిపించింది అనమాట. సో ఇంకా వాటర్తో పాటు ఇక్కడ గోలీ సోడా కూడా అమ్ముతూ ఉన్నారు. సో వాటర్ వద్దు, ఇంకా గోలీ సోడా కావాలంటే మా హస్బెండ్ అయితే ఇంకా తాగండి అని అయితే చెప్పారనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళకి ఏమేమి కావాలో తీసేసుకున్నారు. యాక్చువల్లీ ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి గోలీ సోడాలో. Pineapple flavour, strawberry flavour, blueberry flavour, అలా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇంకా తాగేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బర్డ్స్ నేమ్ తెలిస్తే కూడా కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్.